ఫ్రెండ్స్, నేను మీ గేదెల పవన్ యూట్యూబర్ తెలుగు. ముందుగా కొత్త వారు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చిన్న పనుండి ఒరిస్సా వెళ్ళడం వల్ల ఈ రెండు వారాలు వీడియో పెట్టడం అయితే కుదరలేదు. అందువల్ల నన్ను క్షమించండి. ఇప్పటి నుంచి కంటిన్యూగా వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. అలాగే వీడియోలోకి వెళ్తే ఈ గేదె అయితే ఇది మన గేదె అయితే కాదు, మాకు తెలిసిన వాళ్ళ ఒక గేదెల బేరగాడు అమ్ముతానంటే వీడియో అయితే చేస్తున్నాను. ఈ గేదె వచ్చి తొలిసూరు పెయ్య. ఇది దీని తల్లి పూటకి ఆరు లీటర్ల పాలైతే ఇచ్చేదంట. అందువల్ల తను ఈ గేదెని ఈ గేదె అయితే పూటకి ఐదు లీటర్ల వరకు పాలిస్తుందని తనైతే చెప్తున్నాడు. అంటే రోజుకి పది లీటర్ల వరకు పాలిస్తుందంట. ఒకవేళ ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే రైతులకు కానీ అలాగే డైరీ ఫామ్ నడిపే వాళ్ళకి కానీ ఈ గేదె చాలా ఉపయోగపడుతుంది. ముర్రా జాతి చాలా చిన్న కొమ్ము, అలాగే నాడు కూడా. గేదె పొదుగు చూస్తే తన అన్నాన్ని పాలు అవుతాయని అయితే నాకు అనిపిస్తుంది. ఐదు లీటర్ల పాలు దీని పొదుగుని బట్టి సింపుల్గా ఇస్తుంది. తొలిసూరిపై అయినా కానీ సనకొట్లు కూడా చాలా అయితే బాగున్నాయి. అలాగే గేదె కూడా చాలా కుదురుగా ఉంది. ఒకవేళ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కావాలంటే పైన స్క్రీన్ మీద కనిపిస్తున్న సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు అయితే డైరెక్ట్గా కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేసి లొకేషన్కి వచ్చి అయితే గేదెని పూర్తిగా చూసి అయితే కొనుక్కోండి. అలాగే దూర ప్రాంతం వాళ్ళు ఉంటే ఒకవేళ వాళ్ళకు కూడా ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మీరే పెట్టుకోవాల్సి ఉంటుంది. గేదెనైతే మా దగ్గర హైదరాబాద్ నుంచి కూడా వచ్చి కొంటూ ఉంటారు. ఒకవేళ దూర ప్రాంతం వాళ్ళు కూడా కావాలంటే కొనుక్కోవచ్చు. కానీ దగ్గరగా ఉన్న వాళ్ళు అయితే డైరెక్ట్ చూసి కొనుక్కుంటే మీకు బాగుంటుందని చెప్తున్నాను. అంటే గేదె తేడా అని గట్ట కాదు, దగ్గర నుండి చూసుకుంటే ఇంకా మళ్ళీ మీకు తోలుకెళ్ళిన తర్వాత అలా ఉంది ఇలా ఉంది అని అనుకోవాల్సిన పని అయితే ఉండదు. అందువల్ల అయితే చెప్తున్నాను. అలాగే మనం ప్రతి వారం కూడా నాలుగైదు గేదెలు కొని వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను. మన దగ్గర శివుడి గేదెలు, తడిపి గేదెలు, పాడి గేదెలు అన్నీ కూడా, అలాగే ఆవులు కూడా కొని అమ్ముతూ ఉంటాం. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే అందరికంటే ముందుగా మీకు వీడియో అయితే వస్తుంది. వీడియో ముందుగా రావడం వల్ల మీరు గేదె సేల్ అవ్వకముందే వీడియోలో కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీకు నచ్చిన గేదెని అయితే మీరు కొనుక్కోవచ్చు. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మీ friends and family members share చేస్తే వాళ్ళకి ఎవరికైనా కావాలి అంటే కొనుక్కుంటారు. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి నుంచి కంటిన్యూగా వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్?
అలాగే మంగళవారం సంత కాబట్టి నాకు తెలిసిన ఆయన ఒక ఆయన గేదెల వ్యాపారస్తుడే ద్రాక్షారం నుంచి రెండు గేదెలు అయితే తీసుకొచ్చాడు. ఒకటేమో పాడి గేదె, ఒకటేమో శివుడి గేదెని. రెండు మలిచూరు గేదెలే. అవి అయితే సేల్ అవ్వలేదు, వీడియో అయితే తీశాను. అవి రేపు అయితే అప్లోడ్ చేస్తాను. ఒకటేమో లక్ష ముప్పై చెప్తున్నారు, ఒకటేమో లక్ష ఇరవై అంట. వాటి వీడియోస్ అప్లోడ్ చేస్తాను. ఒకవేళ ఆ వీడియోస్ కూడా చూడండి. వాటిలో ఏదన్నా కావాలంటే మీరు స్క్రీన్ మీద అతని నెంబర్ ఇస్తాను, అతని నెంబర్కి కాంటాక్ట్ చేసి మీరు డీటెయిల్స్ కనుక్కొని అయితే కొనుక్కోండి. అలాగే ద్రాక్షారం తనదే, తన దగ్గర ఇంకా మంచి గేదెలు ఉన్నాయంట. ఆ గేదెలు అయితే వీడియోస్ కుదిరితే వీడియో చేసి పెడతాను. ఓకేనా friends, don't forget to my channel, so don't forget to subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.